నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పరమాత్మ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం అనేటువంటిది ఒక ఆచారం ఉన్నది. మనకు ఎప్పుడు కూడా మన సంస్కృతి, మన హైందవ సంస్కృతి ప్రకారం కానీ, మన సనాతన ధర్మ ప్రకారం కానీ, మనం పుట్టినరోజు జరుపుకోవాలి అని అంటే, మనం ఏ రోజైతే పుట్టుతామో ఆ పుట్టినటువంటి రోజున ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రం రోజు మనము ఆ యొక్క పుట్టినరోజును జరుపుకోవాలి. మనం ఇవన్నీ ఈ రోజు మనం అదంతా మనం మర్చిపోయినాం. అదంతా కాలగర్భంలో కలిపేసి మనం బ్రిటిష్ సాంప్రదాయాన్ని, మనం ఎప్పుడైతే మనకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిండ్రో ఆ సాంప్రదాయాన్ని మనకు చాలా ఈజీగా ఉందన్నమాట, సులభంగా ఉంది. దాన్ని పాపం మన సనాతన ధర్మాన్ని ఆచరించడం మనకు చాలా కష్టం ఉన్నది. అది చాలా తేలిక ఉన్నది కాబట్టి ఎప్పుడు డేటు ఆ ఏ నెలలో అయితే ఆ నెలలో ఆ డేటుకు సంబంధించినటువంటి రోజున జరుపుకోవడం ఉన్నది. కానీ మన సాంప్రదాయంలో అది కాదు. మనం జరుపుకోలేటువంటి రోజు ఏది ఉంటుంది అంటే, ఆ ఏ రోజు అయితే మనము పుడతామో, పుట్టినటువంటి రోజున ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రము అయితే ఆ మాసము, ఆ నక్షత్రం అయితే ఆ రోజున మనం జరుపుకోవాలి. ఈరోజు కృష్ణుడు అవతరించినటువంటిది మనం ఇంతకుముందు మీకు చెప్పించాం. సింహమాసే అంటే సింహమాసంలో అవతరించింది ఇది. తర్వాత అసితే పక్షే రోహిణ్యాం అంటే రోహిణి నక్షత్రం ఉంటుంది. అష్టమి తిథి అంటే అష్టమి యొక్క తిథి ఉంటుంది. తిథి ఏమో అష్టమి ఉంటుంది, నక్షత్రం ఏమో రోహిణి ఉంటుంది, మాసమేమో సింహమాసం. ఈ మూడు కలయికలలో స్వామి అవతరించిండు. మనలాంటి వాళ్ళకు సామాన్యులకు పుట్టిండు, జన్మించిండు అనేటువంటిది మనం చేస్తుంటాం. కానీ పరమాత్మ విషయంలో అవతరించిండు అని మాత్రమే మనము అనాలి. అవతరించినటువంటి రోజు అయితే మీకు ముందుగానే చెప్పినాం, అష్టమి తిథిని ప్రాధాన్యత చేసుకొని కొందరు మంది చేసుకునేటువంటి ఆచారం ఉంది. దాని ప్రకారంగా మనం మన యొక్క ఈ కృషిలో మనం దాన్ని ఆచరించుకున్నాం ఒక 15 రోజుల క్రితం. ఇప్పుడు మనం ఈ స్వామి ఈ రోజు అవతరించిండు కాబట్టి ఈ రోజు కూడా మనం దాన్ని సుస్పష్టంగా మనము సాంప్రదాయ సిద్ధంగా మనం ఈరోజు మనం ఆచరించుకున్నాం. ఉదయం కూడా మనకు స్వామికి అర్చనలు అవన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు కూడా స్వామికి అర్చన శతాష్టోత్తర నామంతో అర్చన కార్యక్రమం అదంతా కూడా జరిగింది స్వామికి. ఇప్పుడు ఈ తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా తీసుకొని మీరందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి. ఈ ఎప్పుడు కూడా మనం స్వామి యొక్క ఆ కృష్ణ పరమాత్మ యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి. కృష్ణ పరమాత్మ యొక్క శ్రీపాదాలను మనం బాగా నమ్ముకోవాలి. ఆయన ఏ మార్గాన్ని అయితే మనకు చూపించిండో ఆ మార్గంలో మనము అనుసరించేటట్టుగా మనము ఆ మార్గంలో పయనించాలి మనం. అదే మనం చేరుకునేటువంటి లక్ష్యం. మనం స్వామిని ఏదో వచ్చినము సేవించుకున్నామని కాకుండా ఆయన మనకి ఏం బోధించిండు, అర్జునుని నిమిత్త మాత్రుడిగా చేసుకుని, అది భగవద్గీత అనేటువంటిది కేవలం అర్జునునికి మాత్రమే చెప్పినటువంటిది కాదు. అది ఆయనను నిమిత్త మాత్రుడిగా చేసుకొని మనకందరికీ ఇచ్చిన.